జమ్మికుంట మండలం మాచనపల్లి ప్రభుత్వ పాఠశాలలో టీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు పర్లపల్లి నాగరాజు ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు బోయినపల్లి వినోద్ కుమార్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. పాఠశాలలో చదువుతున్న సుమారు నూట ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పర్లపల్లి నాగరాజు పాత్రికేయులతో మాట్లాడుతూ బోయినపల్లి వినోద్ కుమార్ తెలంగాణ రాష్ట్రం కోసం చేసిన పోరాటాలను గుర్తు చేశారు. కరీంనగర్ స్మార్ట్ సిటీ జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయడంతో పాటు మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పొల్సాని రాజేశ్వరరావు, బొజ్జం తిరుపతి, పింగళ సతీష్ రెడ్డి, నగులపల్లి రమేష్, కోడారి లక్ష్మయ్య, సముద్రాల సంపత్, పర్లమిల్లి విష్ణు, అజయ్, శివ, సిద్ధు, కుశల్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
విద్యావంతుడు, మేధావి, తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు శ్రీ బోయినపల్లి వినోద్ కుమార్ గారి జన్మదినాన్ని ఈరోజు మాచనపల్లి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల మధ్యలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు నోట్బుక్స్ మరియు మిఠాయిల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు చేసిన సేవలు గుర్తు చేసుకుంటూ మరియు వారు రానున్న రోజులలో మరింత మరిన్ని పదవులు అధిరోహించి మంచి ఉన్నత స్థాయిలో ఉండి ఈ తెలంగాణ రాష్ట్రానికి, దేశానికి ఆయన యొక్క సేవలు అందించాలని చెప్పి ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాం.